Hi guys, welcome back to our channel. నేను చెప్పబోయే కథ పేరు న్యాయమైన తీర్పు. ఇది ఒక బేతాళ కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగానే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఈ అర్ధరాత్రి వేళ ఏ ప్రయోజనం ఆశించి సంచరిస్తున్నావో నాకు బోధపడటం లేదు. బహుశా ఎవరికైనా న్యాయం చేయడానికి ఈ పని పూనుకున్నావేమో. అయితే కొందరు వ్యక్తులు ఇతరులకు న్యాయం చేసే సమయాన ఒక రకంగాను, తమ వారికి న్యాయం చేసే సమయాన మరొక రకంగాను వ్యవహరిస్తారు. వీరిలో నీవు ఏ కోవకు చెందినవాడవో ఆత్మపరిశీలన చేసుకోవడానికి వీలుగా పూర్వం అక్కయముఖుడు అనే రాజు పరులపైన తన వారిపైన తీర్పు చెప్పే సమయాన ఏ రకంగా ప్రవర్తించాడో చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. శిఖర్పురి రాజ్యం రాజు అక్కమయకుడు ధర్మనిరతుడు, న్యాయకోవిదుడు. తీర్పులు చెప్పడంలో అతనికి అతనే సాటి అని రాజ్య ప్రజలే కాదు, పొరుగు రాజ్యాల వారు కూడా చెప్పుకునేవారు. అంతేకాకు రాజ్యపాలన క్లిష్టమైన విషయాల్లో తీర్పు చెప్పేటప్పుడు సాటి దేశాల రాజులు అక్కమయుడిని సంప్రదించి తగిన సలహాలు తీసుకునేవారు. ఒక పర్యాయం అక్కమయకుడికి సభ తీర్చి ఉండగా ఇద్దరు వ్యక్తులు తీర్పు కోసం అతని సమక్షానికి వచ్చారు. వారిలో ఒకడు వని రత్నవిభూషకుడు కాగా రెండో వ్యక్తి కాలరుద్ధుడనే దొంగ. అప్పుడు రాజు వారి వంక చూసి, మీ సమస్య ఏమిటో విశదీకరించండి అన్నాడు. అప్పుడు కాలరుద్ధుడు, రాజా, నేనొక దొంగను. ఈ వ్యాపారి ఇంట్లో దొంగతనం చేస్తూ దొరికిపోయాను. ప్రతిగా అతడు నన్ను శిక్షిస్తాడని భావిస్తే అతనేమో నాకు తన ఇంటనే నౌకరుగా ఉద్యోగం ఇచ్చి ఆదరించిపోయాడు. అది నాకు చాలా ఇబ్బంది కలిగించింది. నాదసలే దొంగ బుద్ధి. ఆదరించిన వ్యక్తి ఇంటనే మరలా దొంగతనం చేస్తే మరి నాకు పుట్టగతులు ఉండవు. అందుకే తమరు విచారించి నాకు తగిన శిక్ష విధించండి అని కోరాడు. అప్పుడు రత్నవిభూషితుడు, మహారాజా, నేను ఈ దొంగతనం గురించి అతని నోటనే విన్నాను. అతడు పేదరికం వలనే దొంగతనాలు చేస్తున్నాడని తెలుసుకొని పని ఇవ్వబోయాను. అందుకే అతను ఇంతగా మదన పడుతున్నాడు. నా ఈ చర్య సరైనదో కాదో ప్రభువులు మీరే తీర్పు చెప్పాలి అని కోరాడు. అప్పుడు రాజు దొంగతో, నీవు చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా ఒక ఏడాది పాటు ఈ వ్యాపారి ఇంటనే జీతం లేకుండా పనిచేయి. అదే నీకు తగిన శిక్ష. ఏడాది తర్వాత అతనిచ్చే జీతంతో నీతిగా బతుకు అని తీర్పు చెప్పాడు. మహారాజు తీర్పుకు అందరూ కరతాళ ధ్వనులు చేశారు. మరొక పర్యాయం రాజు సభ తీర్చి ఉండగా భటులు ఇద్దరు వ్యక్తులను అతని సమక్షానికి తెచ్చారు. వారిలో ఒకడు సంకెళ్లతో బంధించబడి ఉండగా మరొక వ్యక్తి కంటి నుండి రక్తస్రావిస్తూ కనిపించాడు. అతడు రాజుతో, మహారాజా, నా పేరు నిరంజనుడు. నేను మీ గూఢచారి దళంలో పనిచేస్తున్నాను. వీడు గండర భీముడు అనే గజదొంగ. అడవి గుండా ప్రయాణిస్తున్న వారిని వీడు నిలువునా దోచుకుంటూ ఎదురు తిరిగిన వారిని దారుణంగా గాయపరుస్తున్నాడు. నేను వీడి మీద ప్రత్యేకంగా నిఘా వేసి బంధించబోయాను. అంతలో వీడి అనుచరులు నన్ను బంధించారు. వీడు నిర్దాక్షిణ్యంగా చురికతో నా కన్ను పెరికి వేశాడు. ఈ లోపు మన రాజ్యభటులు రావటంతో వీడు ఎట్టకేలకు దొరికిపోయాడు. ఈ గజదొంగను కనికరం చూపకుండా కఠినంగా శిక్షించండి అని కోరాడు.
అప్పుడు గండరభీముడు, రాజా, నేను ఇతగాడిని అటకాయించలేదు, దోచుకునే ప్రయత్నమూ చేయలేదు. ఇతనే నన్ను బంధించబోయాడు. ఆత్మరక్షణార్థం నేను ప్రతిఘటించడంలో ఇతని కంటికి గాయమైంది. అందులో నా తప్పేమీ లేదు. ధర్మప్రభువులు స్వయంగా మీరే న్యాయం చెప్పాలి అని విన్నవించాడు. అప్పుడు రాజు కంటికి కన్ను అన్న సంప్రదాయాన్ని అనుసరించి ఈ బందిపోటు ఒక కంటిని తీసేయండి అని నిరంజనుడిని ఆదేశించాడు. మహారాజు తీర్పును ఆమోదిస్తూ సభికులు హర్షధ్వానాలు చేశారు. కొంతకాలం గడిచాక ఒకరోజు రాజు నిండు సభలో ఉండగా అగ్నిహోత్రుడు అనే పండితుడు కలిశాడు. అతనితో కూడా కుడి చేయి లేని ఒక యువకుడు ఉన్నాడు. అగ్నిహోత్రుడు రాజుతో, రాజా, వీడు నా కుమారుడు, పేరు నీలకంఠుడు. మీ కుమారుడు అభిషక్తుడు, నా కుమారుడు నీలకంఠుడు గురుకులంలో సహాధ్యాయులు. ఖడ్గచాలనం అభ్యసిస్తుండగా మీ కుమారుడి చేతిలోని ఖడ్గం నా కుమారుడి చేతిని ఖండించింది. ఇది మా కుటుంబానికి తీవ్ర నష్టం, మనస్తాపం కలిగించింది. కంటికి కన్ను అన్న మన రాజ్య సాంప్రదాయాన్ని అనుసరించి యువరాజు కుడి చేతిని ఖండించేలా తీర్పు ఇవ్వండి అని కోరాడు. అగ్నిహోత్రుడు చెప్పింది విన్న అక్కమయుడు రాజు కొద్ది క్షణాల ఆలోచనలో పడ్డాడు. మహారాజు ఏ తీర్పు చెబుతాడోనని అందరూ ఆసక్తిగా ఎదురుచూశారు. అప్పుడు రాజు అగ్నిహోత్రుడితో, పండితోత్తమా, నా కుమారుడు ఏ చేత్తో ఖడ్గచాలనం చేస్తుండగా నీ కుమారుడి చేయి తెగపడిందో ఆ చేత్తోనే నీ కుమారుడు యువరాజు చేతిని తెగ నరకాలి. ఇదే నా తీర్పు అని చెప్పాడు. అగ్నిహోత్రుడు, మహారాజా, అదెలా సాధ్యం? యువరాజు కుడి చేత్తో ఖడ్గచాలనం చేస్తుండగా నా కుమారుడి కుడి చేయి తెగిపడింది. మరిక నా కుమారుడి కుడి చేత్తో ఎలా యువరాజు చేయి ఖండించగలడు? అది అసాధ్యం కదా అన్నాడు. అలా వీలు కానప్పుడు శిక్ష కూడా వీలు పడదు. అదే ధర్మం. నీ కుమారుడికి జరిగిన నష్టానికి ప్రతిగా అతనికి మంచి పదవిస్తాను. క్షణం ఆలోచించండి అన్నాడు రాజు. కొద్ది క్షణాలు ఆలోచించిన అగ్నిహోత్రుడు మహారాజుకు నమస్కరించి, మీ న్యాయమైన తీర్పును స్వాగతిస్తున్నాను, నన్ను మన్నించండి అని సభ వీడిపోయాడు. అంతవరకు కథ చెప్పిన బేతాళుడు, రాజా, అక్కమయుడి తీర్పులు బహు విచిత్రంగానూ పరస్పర విరుద్ధంగానూ ఉన్నాయి. ఒక దొంగ తనకు తాను తప్పు చేశానని ఒప్పుకున్నా అతడిని శిక్షించని రాజు తన తప్పేమీ లేదని మొరపెట్టుకున్న బందిపోటును మాత్రం కన్నుకు కన్ను అంటూ కఠినంగా శిక్షించాడు. అదే తన కుమారుడి విషయానికి వచ్చేసరికి కంటికి కన్ను అన్న సాంప్రదాయాన్ని పక్కన పెట్టి కుడి చేత్తోనే యువరాజు చేతిని ఖండించాలని మెలికపెట్టి తన కుమారుడు శిక్షించబడకుండా తప్పించాడు. తీర్పులు బాగా చెప్పాడని పేరు గడించిన రాజు ఇతరులకు ఒక రకంగాను తన వారికి ఒక రకంగాను తీర్పు చెప్పడం ఆశ్రిత పక్షపాతం, స్వార్థపరత్వం కాదా? అయితే మహారాజు యువరాజుకు శిక్ష పడకుండా స్వార్థపూరితంగా తీర్పు చెప్పిన పండితుడి మీద న్యాయమైన తీర్పు అని ఎందుకు ప్రశంసించాడు? మన్నించమని ఎందుకు కోరాడు? మహారాజు తనను శిక్షించగలడన్న భయంతోనా, లేక మరేదైనా కారణముందా? రాజు సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది అని హెచ్చరించాడు. అందుకు విక్రమార్కుడు, బేతాళా, కాలరుద్ధుడనే దొంగ తను చేసింది తప్పని ఒప్పుకున్నాడు. అతని పశ్చాత్తాపం గమనించిన మహారాజు అందుకే అతడికి శిక్షించకుండా వదిలేశాడు. ఇకపోతే గజదొంగ గూఢచారిని దోచుకునే ప్రయత్నం చేసి ఉండకపోవచ్చు. కానీ అతను ఎందరో ప్రయాణికులను దోచుకున్న దోషి. విధి నిర్వహణలో ఉన్న గూఢచారి కన్ను పెరికి అతను పెద్ద తప్పు చేశాడు. అందుకే మహారాజు కన్నుకు కన్ను అంటూ ఈ బందిపోటు కఠినంగా శిక్షించాడు.
ఇక యువరాజు విషయానికి వస్తే అతను కావాలని సహాధ్యాయి చేతిని నరకలేదు. ఖడ్గ విద్యా శిక్షణ సమయంలో పొరపాటున అలా జరిగింది. అందుకే మహారాజు ఈ సందర్భంలో యువరాజును శిక్షించకుండా తీర్పు చెప్పాడు. తీర్పు అనేది సర్వకాలాలకు ఒకేలా ఉండదు. వ్యక్తులను బట్టి, సంఘటనలను బట్టి మారుతూ ఉంటుంది. అది ఆలస్యంగా గ్రహించబట్టే పండితుడు మహారాజుది న్యాయమైన తీర్పు అని ప్రశంసించాడు. తనను మన్నించమని కోరాడు. అంతేగాని మహారాజు శిక్షించగలడు అన్న భయంతో ఎంత మాత్రం కాదు అని చెప్పాడు. విక్రమార్కుడు నుంచి సరైన సమాధానం రావడంతో బేతాళుడు మరలా చెట్టెక్కాడు. కథ సమాప్తం. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.